Hello friends, welcome to my channel Jaya Nadigotla. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఇప్పుడు ఇక్కడ వైజాగ్లో ఉన్న ఫుడ్ కోర్ట్స్ని ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకుంటున్నాను. అక్కడ సవర్మాని వన్ ప్లస్ వన్ ఆఫర్ పెట్టారు. అండ్ చాలా రకాల బిస్కెట్స్ పెట్టారు. అన్నీ కూడా అన్నమాట. ఫుడ్ ఐటమ్స్ చాలా బాగున్నాయి అండ్ చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ స్టాల్స్ అన్నీ కూడా ఈవినింగ్ ఫైవ్ తర్వాత నుంచి స్టార్ట్ అయ్యి మిడ్ నైట్ వన్ ఓ క్లాక్ వరకు కూడా ఉంటుందన్నమాట. సో ఎవరైనా బస్ స్టాప్లో దిగి రావాలి అనుకునే వాళ్ళు, ఫుడ్ చేయలేదు ఎలా ఈ మిడ్ నైట్లో అనుకునే వాళ్ళు కూడా ఇక్కడికి విజిట్ చేయొచ్చు. అండ్ ఇప్పుడు ఇక్కడ చూడండి, స్ట్రాబెర్రీస్ వేసి దానిలో చాక్లెట్ సిరప్ వేస్తున్నారు. And brown chocolate and white చాక్లెట్తో topping చేసి వేస్తున్నారు. అండ్ ఇది వచ్చి అయితే కనుక మీరు హాట్ బ్రౌనీ చాక్లెట్ తినే ఉంటారు ఎప్పుడైనా. నేను తిందామని ట్రై చేశాను. చాలా చాలా యమ్మీగా ఉంది. ఎంత బాగా అంటే ఆ వెజల్ని హీట్ చేసి దానిపైన చాక్లెట్ వేసి పొగలు సెగలు వచ్చేలా చేస్తున్నారు. దానిపైన బ్రౌనీ పెట్టి బ్రౌనీ మీద వైట్ చాక్లెట్ వేశారు. ఆ వైట్ చాక్లెట్ మీద ఐస్ క్రీమ్ టాపింగ్ చేసి ఇంకా దాని మీద బ్రౌన్ చాక్లెట్ వేశారు. ఎంత యమ్మీగా ఉందంటే నేను ఎప్పటి నుంచో తినాలి అనుకుంటున్నాను ఇది, అప్పుడప్పుడు వీడియోస్లో చూసినప్పుడు. అండ్ ఫైనల్గా ఇక్కడ ఉంది అని తెలిసి చాలా హ్యాపీ అనిపించింది. అండ్ దీని ప్రైస్ ఎంత తెలుసా? Hundred rupees. And రీజనబుల్గా అని కూడా అనిపించింది. అండ్ ఇది తినేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, వేడిగా ఉంటుంది. <laughs> నా ఎక్స్ప్రెషన్ చూసే ఉంటారు. సో తినేటప్పుడు జాగ్రత్త. బట్ చాలా అంటే చాలా యమ్మీగా ఉంది. హాట్ చాక్లెట్ మీద బ్రౌనీ, బ్రౌనీ మీద వైట్ చాక్లెట్, వైట్ చాక్లెట్ మీద ఐస్ క్రీమ్, ఐస్ క్రీమ్ మీద మళ్ళీ బ్రౌన్ చాక్లెట్. ఎంత యమ్మీగా ఉందో కదా. నాకు చూస్తున్నప్పుడే నోట్లో నీళ్ళూరే అంత బాగుంది. తినేట తిన్న తర్వాత అయితే అంటే మనసుకి చాలా ఫుల్ఫిల్మెంట్ అనమాట. అమ్మయ్య, నేను ఒక ఐటెం తినాలనుకున్నాను, అది తినేసాను అని చాలా హ్యాపీ అనిపించింది నాకు. సో మీరు కూడా విజిట్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇవేంటో మీరు చెప్పండి, చూస్తాను. ఇవి ఏమీ కాదు, టెంకాయలు. టెంకాయలు మొలకలు వచ్చాయి కదా. అండ్ ఇక్కడైతే పీచ్ మిఠాయి చూడగానే చిన్నపిల్లలు అయిపోయి వెంటనే కొనుక్కొని అది నేను పెట్టుకొని వీడియో తీసుకున్నాను. ఎంత హ్యాపీ అనిపించిందంటే ఎప్పటి నుంచో ఈ మధ్య దొరకట్లేదు కదా. అండ్ ఇలా కబాబ్స్ దొరుకుతున్నాయి, రకరకాల కబాబ్స్, ఫిషెస్ అన్నీ కూడా అనమాట. ఫుడ్ ఐటమ్స్ ప్రైజెస్తో సహా పెట్టాను, మీరు చూస్తారు కదా అని. ఎవరైనా వైజాగ్ పీపుల్ వాళ్ళు ఉండుంటే, లేదంటే ఎక్కడి నుంచైనా వైజాగ్ వచ్చి దీన్ని విజిట్ చేసినా కూడా.
యూజ్ అవుతుంది కదా అని పెట్టాను. ఇక్కడ కచోరీ చాట్, పానీపూరి కూడా ఉంది. అండ్ ఇలా పైకి పెట్టి వేలాడదీసి పెట్టారనమాట. కబాబ్స్, తందూరీస్ అండ్ లాలీపాప్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. జాయింట్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ చూసారు కదా, మెమోస్, ఫ్రైడ్ మెమోస్ అంటే ఎంత బాగున్నాయో. సో నేను ఒకసారి బాయిల్డ్ మెమోస్ తిన్నాను కానీ ఫ్రైడ్ మెమోస్ తినలేదు. సో ఇవి కుండలో బిర్యానీ అంట. టేస్ట్ అయితే యావరేజ్గా ఉంది అని చెప్పారు తిన్నవాళ్ళు. బట్ కుండల్లో చాలా డిఫరెంట్గా కుక్ చేసి ఇస్తారు. సో మనం వెళ్ళగానే అది హీట్ చేసి మనకు అలా ఇస్తారనమాట. సో నేను ఇక్కడ గోలీ సోడాస్ చూస్తున్నాను. అన్ని రంగులు కూడా ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. సో ఇక్కడ వీళ్ళు ఏ వాటర్ యూస్ చేస్తారో మనకు తెలియదు. సో గోలీ సోడాలు కూడా రకరకాలుగా ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక్కడ నేను స్పైరల్ స్పైరల్ పొటాటో ఇది. సో నేను ఇది ట్రై చేశాను, ఎప్పటి నుంచో తినాలనుకుంటున్నాను. సో లాస్ట్ టైం ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు అక్కడ టైం అవ్వలేదని స్టార్ట్ చేయలేదు. సో ఇప్పుడైతే చేశారు. చేసిన తర్వాత పైన టాపింగ్ చీజ్ అనమాట, మైనీస్ వేసి ఇచ్చారు. తింటే ఎంత బాగుంది అంటే, అంతేలే మన ఇంట్లో చేసుకునే దానికన్నా బయట ఏం దొరికినా బాగుంటుంది కదా అనుకుంటున్నారా? బట్ నిజంగానే బాగుంది, ఒకసారి ట్రై చేయండి. దీని ప్రైస్ అయితే ఫిఫ్టీ రూపీస్. తిన్నాను, హ్యాపీ అనిపించింది. ఎందుకంటే రోజంతా ఏదో ఒక ఫుడ్ తింటూ ఉంటే హ్యాపీ అనిపిస్తుంది కదా. ఒక స్టాల్ నుంచి ఇంకో స్టాల్కి వెళ్ళేలోపు ముందు తిన్నది అరిగిపోతుంది అనమాట నాకు. సో అలా తింటూ ఉన్నాను. అండ్ చూసారు కదా ఎంత పొడుగ్గా వచ్చిందో. దీనికి మైనీస్ వేసి ఇచ్చారు. నేను తిని ట్రై చేశాను, ఎలా ఉందా అని వేడిగా ఉందేమో అనుకున్నాను. బట్ వెంటనే కూల్ అయిపోయింది, అంత హాట్ ఆయిల్లో చేసినా కూడా. వెళ్ళే వాళ్ళు వచ్చేవాళ్ళు అని చూస్తున్నారనమాట. వాళ్ళు చూస్తున్నారని సిగ్గుపడుతూ తింటున్నాను. బట్ తిండి దగ్గర మొహమాట పడకూడదు, సిగ్గుపడకూడదు కాబట్టి హ్యాపీగా తినేసి. ఫుడ్ని ఎప్పుడు ఎంజాయ్ చేస్తూ తినాలి, అప్పుడే తిన్నది మనకి హ్యాపీగా ఒంటికి పడుతుంది. సో నేను ఎప్పుడు తిన్నా అలానే ఆలోచిస్తాను. సో నా ఫీలింగ్ అది. అండ్ ఇకే ఇది తిన్న వెంటనే నెక్స్ట్ ఐటెం ఏంటా అని ఈత కొట్టుకుంటూ వెళ్ళిపోయా. వెళ్ళిపోతే అక్కడే దొరికింది మనకి చేప. సో ఈ చేపని చక్కగా అరిటాకుల్లో చుట్టి ఆయిల్లో ఫ్రై చేసి ఇస్తున్నారు. ఎంత బాగుందంటే టేస్ట్, అబ్బా నిజంగానే. ఆయన నాకు వీడియో తీస్తుంటే అడిగారు, అమ్మ మీరు ఇందులోని పోస్ట్ చేస్తారా అంటే, అవునండి యూట్యూబ్లో అంటే, అవునా నా బోర్డు కూడా చూపించండి అమ్మ కొంచెం అని అడిగారు. సో అదే అతని ఫిష్, తావా ఫిష్ అనమాట ఇది. సో ఆయన బోర్డు చూపించాను కదా, ఒకసారి మీరు వెళ్ళినప్పుడు విజిట్ చేయండి. సిక్స్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది ఫిష్.
Sixty, hundred, one fifty and two hundred. ఇంకా వంజరం చేపలు లాంటివి కూడా ఉన్నాయి. పెద్దవయ్యే కొద్దీ కాస్ట్ పెరుగుతుంది. బట్ నిజంగా ట్రస్ట్ మీ, ఒక్కసారి నన్ను నమ్మి వెళ్ళండి. ఎందుకంటే నేను ఎలా ఉంటుందో ఏంటో అనుకుంటూనే నేను కొనుక్కొని తిన్నాను. ఒక్కసారి తిన్న తర్వాత చాలా బాగుంది అనిపించి మా మమ్మీకి కూడా తీసుకువెళ్ళాను ఒకటి పార్సెల్, అంత బాగుంది. ఇక్కడ చూడండి, ఒక చేప చేప మొత్తం లేపేశాను. టేస్ట్ నచ్చితే అంతే, ఆగేదే లేదు, తగ్గేదే లేదు. ఆ ఫిష్ని అలా అమాంతం తినేసాను, అంత బాగుంది. ఏం చేస్తాం, మరీ నచ్చేస్తే మనం ఏం చేయలేం కదా, తినడం తప్ప. సో హాట్ హాట్గా ఇచ్చారు. అసలు అరిటాకులో చుట్టారు కదా, ఫ్రై అవుతుందా లేదా అని డౌట్ పడ్డాను కాబట్టి సూపర్గా ఫ్రై అయింది. ఇది తినేసిన తర్వాత కొనుక్కొని ఉంచుకున్న పీచ్ మిఠాయి అయింది కదా, ఇప్పుడు అనమాట హాట్ హాట్గా తిన్నాను కదా, ఇప్పటి వరకు దాచుకున్నాను. సో ఇంక ఇంటికి వెళ్ళిపోయే మూమెంట్ వచ్చింది. నా పీచ్ మిఠాయి ఇంటికి వెళ్ళే వరకు ఉంటుందా, కరిగిపోతుందా అనిపించింది. సో అందుకే ఫిష్ తిన్న తర్వాత పీచ్ మిఠాయి కూడా తినేసాను. అండ్ యమ్మీగా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే ఆ పీచ్ మిఠాయి నాకు చాలా ఇష్టం కాబట్టి. సో అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను, బాగా ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇది నైట్ వన్ వరకు కూడా ఉంటుంది, మా ఈవినింగ్ ఫైవ్ నుంచి. So thank you for watching, take care, bye.